ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీనగర్ మూడు బొమ్మల సెంటర్ వద్ద ఆదివారం ఉదయం ILP రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ ఈ నెల 24వ తేదీన బడ్జెట్ సమావేశాల సందర్భంగా SC/ST ప్రజల వారి దామాషా ప్రకారం సప్లాన్ నిధులు బడ్జెట్లో కేటాయించాలని, ఆ నిధులను వారి అభివృద్ధికే కేటాయించి ఇతర పథకాలకు మళ్లించరాదని దాసరి సుందరం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతినిత్యం అగ్రకులాల వారు దాడులకు తెగబడుతున్నారని దాసరి సుందరం మండిపడ్డారు. పై సమస్యల పరిష్కారం కొరకు ఈ నెల 20వ తేదీన కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు దాసరి సుందరం తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని దళిత గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ILP జిల్లా అధ్యక్షులు కట్టావర ప్రసాద్, SDPI జిల్లా అధ్యక్షులు అబ్దుల్ సత్తార్, KNPS జిల్లా నాయకులు జార్జ్, TBRC Ongole town నాయకులు, ILP కార్యదర్శి సంగీతరావు, జె సుబ్బారావు, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Dasari Sundaram, independent labour party రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క గాంధీనగర్ వద్ద పూలే అంబేద్కర్ బుద్ధుడి విగ్రహాల మూడు బొమ్మల సెంటర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏంటంటే, ఈ రాష్ట్రంలో దళితులపైన గిరిజనులపైన నిత్యం దాడులు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో కూడా ప్రతి నిత్యం దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. దాన్ని కరికట్టలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని దళిత గిరిజనులు ఏకమయ్యి ఆ ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. అలానే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఈనాటికి కూడా అదే కొరవడి దళితులపైన గిరిజనులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని కూడా మేము ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా అభిప్రాయపడుతున్నాం. అందులో భాగంగానే నిన్న కాక మొన్న చీమకుర్తిలో ఒక యానాది మహిళలపైన, ముగ్గురు మహిళలపైన అగ్రకుల దురంకారులు మహిళలు వాళ్ళ కళ్ళల్లో కారాలు కొట్టి ఆ విధంగా అత్యంత దారుణంగా కొట్టి ఆసుపత్రుల పాలు చేయటం అనేది మనం ఈరోజు పత్రికలో చూసాం. అలానే మొన్న ఒక అతన్ని, దళితులైనటువంటి అతన్ని తిరుపతి జిల్లాలో భూమి విషయం మీద వాళ్ళ భూమిని ఆక్రమించారని అడిగినందుకు వాళ్ళు దాడులు చేస్తే గతంలో పోలీస్ కంప్లైంట్ ఇస్తే మా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా మాలా కూడా కానీ కులం పేరుద్ది దారుణంగా పొలంలోనే కొట్టుకుంటూ దారుణంగా హింసించడం జరిగింది.
ఇలా ప్రతినిత్యం ఒకటి కాదు, ప్రతి సందర్భంలో కూడా దళితుల పైన అత్యంత కిరాతకంగా కమ్మారెడ్డి అగ్రకుల పార్టీలోళ్ళు అగ్రకులాలు ఆ విధంగా దాడులు చేయడం జరుగుతుంది. వీటి అరికట్టడంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీన్ని అరికట్టాలని, అరికట్టలేని ఎడల భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి ఏవైతే గతి పట్టిందో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా అదే గతి పట్టిందని కూడా ఈ సందర్భంగా నేను ఈ హెచ్చరిక జరుపుకున్నాను. రెండో వైపున ఈ నెల 26వ తేదీన 24వ తేదీన రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం కూడా దళితులకి కేటాయించిన దామాషా ప్రకారం కేటాయించిన నిధుల్ని ఆ విధంగా నిధులు కేటాయించకుండా తిలోదకాలు ఇచ్చి కేటాయించిన నిధులు కూడా అరకొరగా ఆ విధంగా రకరకాల పథకాలకి మళ్లించడం జరిగింది. ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం 15% రిజర్వేషన్ని, అలాగే 15% మన బడ్జెట్లో నిధులు కేటాయించిన బాధ్యత రాజ్యాంగం మనకు కల్పించింది. ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు రానున్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు దామాషా ప్రకారం, ప్రజల దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయించాలని, ఆ కేటాయించడం జరగకపోతే ఖచ్చితంగా దీని మీద తీవ్రమైన స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేద్దామని, దాన్ని కొనసాగింపుగా రేపు 20వ తేదీన కలెక్టరేట్ వద్ద ఎస్సీ ఎస్టీ ప్రజలు బడ్జెట్ కేటాయించాలని దీని మీద కలెక్టరేట్ ముందు ఎస్సీ ఎస్టీలు మహాధర్నా జరుగుద్దని, ఆ ధర్నాలో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ఆ పార్టీ సంస్థల్ని అభిమానించేటువంటి పార్టీలు కూడా పిలిచి మహాధర్నా చేపట్టడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే మొత్తం ఎస్సీ ఎస్టీలంతా కూడా రేపు 20వ తేదీన జరగబోయేటువంటి మహాధర్నాన్ని ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అలానే మన Social Democratic Party of India జిల్లా అధ్యక్షులు మన సత్తార్ బాయ్ మాట్లాడతారు.
అందరికీ జై భీములు. నా పేరు Abdul Sattar, Social Democratic Party of India జిల్లా అధ్యక్షుడిని. రేపు రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో SC ST నిధులకు అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లకు నిధులు విడుదల చేయాలని గౌరవనీయులైన చంద్రబాబు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే సామాజిక వర్గం ముందుకు వెళ్ళాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలన్నా నిధులు అత్యంత అవసరము. కానీ చంద్రబాబు గారు ప్రతిదానికి కేంద్రం దగ్గర వెళ్ళి డబ్బులు తీసుకురావడము ఒక లోకువగా మారిపోయింది, అప్రహసనంగా మారిపోయింది. దీన్ని చంద్రబాబు గారు ఏ విధంగా ఎదుర్కొంటారో తెలియజేయాలి. అలాగే దాడులు అనేవి సహజమైపోయినాయి. ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని ఎస్టీ ఎస్టీ సెల్స్ ఉన్నప్పటికీ, వాళ్ళ సంక్షేమం కోసం ఎంతోమంది అధికారులు ఉన్నప్పటికీ ఈ దాడులు ఆగడం లేదు. ఈ దాడులు కూడా ఎవరు కూడా, ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే కూడా ప్రతిఘటించకపోవడము చాలా శోచనీయము.
నా పేరు మేడికొండ జార్జి, కుల నిర్మూలన పోరాట సమితి కేఎన్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి. ఈ నెల అంటే ఫిబ్రవరి 20 తారీఖు కలెక్టరేట్ దగ్గర జరిగే దళితుల మహాధర్నాకు సంబంధించి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ ధర్నాకి మా కుల నిర్మూలన పోరాట సమితి తరఫున మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని అందరూ ఆ కార్యక్రమం జయపురాన్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ బడ్జెట్ కేటాయింపుల్లో భాగంగా 15% బడ్జెట్ కేటాయించాలని ఇప్పటికే AP CM Chandrababu, Bihar CM Nitish Kumar మద్దతిస్తున్న కేంద్ర ప్రభుత్వం దళితులకు గతంలోనే కేంద్ర బడ్జెట్లో చాలా అన్యాయం చేసింది. ముఖ్యంగా ఎక్కువ మంది దళితులు ఆధారపడిన ఉపాధి హామీ పథకానికి కేవలం 60,000 కోట్ల రూపాయలు కేటాయించడం ద్వారా వాళ్ళని ఆకలితో అలమటించి చనిపోయే విధంగా ఒక పథకం పన్నింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని మద్దతిస్తున్న చంద్రబాబు, నితీష్ కుమార్ కూడా అదే విధమైన బాటలో కొనసాగకుండా రాష్ట్ర బడ్జెట్లో ఖచ్చితంగా 15% ఎస్సీ ఎస్టీలకు 15% కేటాయించాలని కేఎన్పీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే యంత్రాంగం, ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ఎస్సీ కేసుల్ని సరైన నామ్స్ లేవని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని, సిబ్బంది చాలాంతమంది లేరని వాళ్ళు కేసులు నీరుగారుస్తున్నారు. సరైన దర్యాప్తు జరపట్లేదు. ఆ విధంగా కేవలం 2% ఎస్సీ కేసులే కోర్టులో శిక్ష పడుతుంది. మిగతా 98% కేసులు నీరుగారిపోతూ ఉన్నాయి. దానికి కారణం డిపార్ట్మెంట్ చెప్తుంది ఏంటంటే మాకు సరైన నిధులు కేటాయించట్లేదు, దానివల్ల సిబ్బంది లేదు, మౌలిక వసతులు లేవని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. సరైన దర్యాప్తు చేయట్లేదు. ఆ విధంగా దళితులకి పరోక్షంగా అన్యాయం జరుగుతూ ఉంది. ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా నలుగురిలో దూషిస్తేనే అది ఎస్సీ అట్రాసిటీ కింద వస్తుందని చెప్పింది. అది చాలా దుర్మార్గమైన తీర్పు. ముఖ్యంగా నేరం చేసే అగ్రవర్ణం వాళ్ళు నలుగురిని దగ్గర పెట్టుకొని సాక్ష్యం పెట్టుకొని దూషించరు, అఘాయిత్యాలు చేయరు. అందువల్ల ఏ పొలం తగాదాలోనో ఏ ఆఫీసుల్లోనో అఘాయిత్యం చేసేటప్పుడు నలుగురిని పెట్టుకొని చేయరు. కనుక ఈ తీర్పుని మేము ఖండిస్తున్నాము. ఈ తీర్పుని మళ్ళీ పునఃసమీక్షించాలని కోరుతున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా కేవలం సైనిక బడ్జెట్ 6,80,000 కేటాయించి 6,80,000 కోట్ల రూపాయలు కేటాయించి ఉపాధి హామీకి 60,000 కోట్ల రూపాయలు మాత్రం కేటాయించడం వల్ల దాని మీద ఆధారపడ్డ ఎక్కువ మంది దళితులు, ఎస్సీ ఎస్టీ ఆదివాసీలందరూ కూడా చాలా అన్యాయానికి గురవుతారు. కాబట్టి దీని విషయంలో కూడా దళితులందరూ ఏకమై గట్టిగా పోరాటం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మిత్రులారా, ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం మన ముందున్న మిత్రులు మాట్లాడి వివరించి తెలియపరిచినారు. రాష్ట్రంలో 9 నెలల పాలన నిరంకుశ పాలన కొనసాగుతుంది. నిరుద్యోగులకి రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. అంటే సంవత్సరానికి 4 లక్షలు చొప్పున 5 సంవత్సరాలకి 20 లక్షలు, 6 నెలలకి 1,50,000 రూపాయలు, 1,50,000 ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఇంతవరకు ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. నిరుద్యోగులకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగులు రోడ్డును పడి ఉద్యోగాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. రేపు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులకి సమస్య మీద వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే నిరుద్యోగులకు 3,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే రేపు బడ్జెట్లో ఎస్సీ కార్పొరేషన్లకి నిధులు కేటాయించాలని, అలాగే సప్లై నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ.
నా పేరు గుత్తి కోటేశ్వరరావు అండి. నేను డిబిఆర్సి అనే ఆర్గనైజేషన్లో ఒంగోలు సిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అంశాలు 3 అంశాల మీద వచ్చాము. ఒకటి SC ST sub plan. SC ST sub plan, SC ST sub plan, SC ST sub plan అనేది ఏ ప్రభుత్వాలు వచ్చినా నీరు గారుస్తూనే ఉన్నాయి. మాకు రిజర్వేషన్ ప్రకారం 15% ఏ విధంగా అయితే అమలు చేయాలో అదే విధంగా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ని అమలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఎస్సీ ఎస్టీ చట్టం, అట్రాసిటీ చట్టం, ఈ అట్రాసిటీ చట్టాన్ని గురించి ఆలోచిస్తే ముందు మద్దూరు నగేష్ బాబు గారు గుర్తొస్తున్నారు నాకు. మీరేందో అసలు నేనేందో భారతదేశంలో మీరు చెప్పండి, మీరు భారతదేశంలో ఉండాలా లేదనేది నేను డిసైడ్ చేస్తానని చెప్పి ఆ రోజు మద్దూరు నగేష్ బాబు గారు అన్నారు. అదే ఈరోజు గుర్తొస్తుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తలుసుకుంటే ఒకవైపు భయం కూడా వేస్తుంది. వీళ్ళు చట్టాలు చేస్తారు, కానీ ఆ చట్టాలను మళ్ళీ వీళ్ళే ఉల్లంఘిస్తూ ఉంటారు. ఇది ఎందుచేత అనేది ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము. మాకు ఫస్ట్లో ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం వచ్చిందో అదే విధంగా అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. మూడో అంశం వచ్చేసి సూపర్ 6 ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పి పథకాలని హామీగా ఇచ్చింది ఎలక్షన్స్ ముందు. వాటిని సక్రమంగా అమలు చేయాలని చెప్పి మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే వర్గీకరణ విషయం అని చెప్పి అన్నారు. ఈ వర్గీకరణ విషయం అనేది జనాభా తామాషా ప్రకారం రిజర్వేషన్ పెంచి ఇప్పుడు 15% ఉంది, 25% చేసుకొని అందరికి తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. ప్రభుత్వాలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలపై జరిగే దాడులని నివారించి మాకు ఈ భారతదేశంలో ఆరోగ్యప్రదమైన మంచి సంస్కృతితోటి మేమందరం ఒక మంచి జీవితాన్ని బతికేలాగా మీరు అనేక చర్యలు తీసుకొని మాకు అనేకమైన హామీలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.